శతకం.
సుమతి శతకం.
సుమతి శతకం.
సుమతి శతకం.
ఉపకారికి నుపకారము
ఉపకారికి ఉపకారము
విపరీతము కాదు సేయ వివరింపంగా. విపరీతము కాదు సేయ
విపరీతం కాదు చేయ
వివరింపంగా.
విపరీతంగా.
నపకారికి నుపకారము
నపకారికి ఉపకారం
నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి.
నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి.
అంటే ఏంటి? మనకు మేలు చేసిన వారికి మేలు చేయడం పెద్ద గొప్పేం కాదు. కానీ మనకు కీడు చేసిన వాళ్ళు ఉంటారు కదా, హాని చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మనం మేలు చేయగలగాలి. అది గొప్ప విషయము. అది మనలో ఉండే గొప్పదనం. ఓకేనా? అలా మీరు అలవర్చుకోవాలన్నమాట. అరే వాడు నాకు హెల్ప్ చేయలేదు, నేనేం హెల్ప్ చేయను, ఫలానా టైంలో నాకు నేను అడిగింది ఇవ్వలేదు, ఒక పెన్ ఇవ్వలేదు, పెన్సిల్ ఇవ్వలేదు, ఓకేనా, నాకు స్నాక్స్ పెట్టలేదు, అలాంటివి కాకుండా వాడు ఇచ్చినా ఇవ్వకుండా మీకు ఇచ్చే గుణం అనేది అలవర్చుకోవాలి. వాడు ఎలాంటి వాడైనా సరే, మనకి ఇవ్వకపోయినా సరే మనం హెల్ప్ చేసామనుకోండి, అది గొప్పతనం అవుతుందిలే. కానీ మనకి ఇవ్వలేదు అని చెప్పేసి వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే పెద్ద గొప్ప ఏం కాదు. మనకు చేసిండు కదా అని ఇచ్చినా కానీ పెద్ద గొప్ప ఏం కాదు. మనకు అపకారం చేసిన వానికి కూడా ఉపకారం చేయగలగాలి. ఓకేనా? నెక్స్ట్, చీమలు పెట్టిన పుట్టలు,
చీమలు పెట్టిన పుట్టలు,
చీమలు పెట్టిన పుట్టలు
చీమలు పెట్టిన పుట్టలు,
పాములకిరువైనట్లు,
పాములకిరువైనట్లు,
పాములకిరువైనట్లు
పాములకిరువైనట్లు,
పామరుడు తగన్,
పామరుడు
పామరుడు తగన్
పామరుడు
హేమంబు కూడబెట్టిన,
ఏ మందు కూడబెట్టిన,
హేమంబు కూడబెట్టిన
ఏ మందు కూడబెట్టిన,
భూవీషుల పాల జేరు భువిలో సుమతి,
భూమిలో
భూవీషుల పాల జేరు
భూమిశుల పాలచేరు
భువిలో సుమతి.
భూమిలో సుమతి.
అంటే ఏంటి? చిన్నవైన చీమలు ఎంతో కష్టపడి పెద్ద పెద్దగా పుట్టలు కట్టుకుంటాయి. అంటే వాటికి ఇల్లులు అన్నమాట, పెద్ద పెద్ద ఇల్లులాగా కట్టుకుంటాయి చీమలు. అయితే అవి ఏంటి మరి, అవి నివాసం ఉంటాయా అందులోనే అంటే, అవి మొత్తం గూడు కట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే అందులో ఏ పాము వచ్చి జొరబడి అది ఇల్లు చేసుకుంటుంది. అలాగే ఒక అమాయకుడు అత్యాశతో, అంటే తినకుండా తాగకుండా నేను డబ్బు సంపాదించాలి, నాకు ఎక్కువ ధనం ఉండాలి అని చెప్పేసి ధనాన్ని దాచిపెట్టుకుంటాడు. ఆ ధనం ఏమవుతుంది చివరికి? ఏ బాటసారుల పాలో ఏ దొంగల పాలో అవుతుంది.
అర్థమైందా? వెనకట ఎవరు బాటసార్లు వచ్చి వాళ్ళు ఏం చేసేవాళ్ళు, దొంగలు వచ్చి ఏం చేసేవారు, నైట్ నైట్ మొత్తం సొమ్మును మొత్తం దోచుకెళ్ళేవాళ్ళు. వీళ్ళు ఏం చేసేవాళ్ళు, తినకుండా తాగకుండా నాకు ఆస్తి కావాలి, ఇతరులకు దానం చేయకుండా ఏం చేయకుండా నాకు డబ్బు కావాలి, ఎక్కువ అంటే ఆశ ఉండాలి మనిషికి, కానీ అత్యాశ అనేది ఉండకూడదు. ఓకేనా? అర్థమైందా? ఓకే, నెక్స్ట్ థర్డ్ వన్, తన కోపమే తన శత్రువు,
తన కోపమే తన శత్రువు,
తన శాంతమే తనకు రక్ష,
తన శాంతమే తనకు రక్ష,
దయ చుట్టంబౌ,
దయ చుట్టంబు,
తన సంతోషమే స్వర్గము,
తన సంతోషమే స్వర్గము,
తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి.
తన దుఃఖమే నరకమంటు తథ్యము సుమతి.
వన్స్ అగైన్ ఇంకోసారి చెప్పనా? ఓకేనా? తన కోపమే తన శత్రువు,
తన కోపమే తన శత్రువు,
తన శాంతమే తనకు రక్ష,
తన శాంతమే తనకు రక్ష,
దయ చుట్టంబౌ,
దయ చుట్టంబు,
తన సంతోషమే స్వర్గము,
తన సంతోషమే స్వర్గము,
తన సంతోషమే స్వర్గము,
తన సంతోషమే స్వర్గము,
తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి.
తన దుఃఖమే నరకమంటు తథ్యము సుమతి.
అంటే ఏంటి? తనలో ఉండే కోపమే తనకు శత్రువు. ఎందుకు? మనం ఎవరితోటైనా గొడవ పడుతున్నాం, గొడవ పడుతున్నప్పుడు అవతల వాడు ఒక మాట అంటే మనం ఇంకో మాట అనకుండా ఉండలేము. మ్యాక్సిమం ఏం చేస్తాం, మనం ఒక మాట అంటే అవతల వాడు ఏం చేస్తాడు, ఇంకో రెండు మాటలు అంటాడు. అదే మనం శాంతంగా ఉండి అనుకుంటే వాడే అనుకుంటులే మనకేంటి అనేసి మనం తగ్గి ఉన్నాం అనుకోండి, మనకు ఎటువంటి అపాయం రాదు. అరే నువ్వు నన్ను కొడతావురా అని చెప్పేసి నువ్వు కర్ర తీసుకున్నావు అనుకో, వాడే రాయో తీసుకొని వస్తాడు. అవునా? కొట్లాడుకుందామంటే కొట్లాడుకుందాం అంటారు, కానీ అరే నువ్వు కొట్టుకుందామంటున్నావు వద్దురా అని ఎవడన్నాడు కదా, ఎవరు అన్నారు కదా అట్లా అని. సో ఏం చేయాలి? శాంతంగా ఉండాలి. అవతలి వాడు ఏంటి కోపంగా ఉండి మన మీద ఒక మాట అన్నా సరే మనం శాంతంగా ఉన్నప్పుడు అది మనకు చుట్టంతో సమానము. అదే రక్ష అన్నమాట. మనకు మన శాంతం అనేది మనకు రక్ష. దయ అనేది చుట్టం లాంటిది. దయ అంటే ఏంటి? వాడిని వదిలేయడం, ఏ పోనీరా అనుకోని అని చెప్పేసి అనుకోవడం అనేది చుట్టం. సంతోషం అంటే స్వర్గం. ఓకేనా? తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. దానివల్ల ఏమొస్తుంది? మనం కోప్పడడం వల్ల ఏమొస్తుంది? ఏదో మాట అంటాడు, బాధపడాలి కదా, ఫీల్ అవ్వాల్సి వస్తుంది. సో అటువంటి ఫీలింగ్ లేకుండా మనం శాంతంగా ఉండమనుకోండి, మనకి ఎటువంటి హాని కలగదు, మనం సంతోషంగా ఉంటాం, మన మైండ్ రిలీఫ్గా ఉంటుంది. అవునా కాదా? కాబట్టి ఎప్పుడూ కూడా ఏం చేయకూడదు? కోపం అనేది ఉండకూడదు. కోపాన్ని తగ్గించుకోవాలి. మనిషికి ఎంత కోపం తగ్గి ఉంటే ఆ మనిషి అంత ఎదుగుతాడు.
అర్థమైందా? ఓకేనా? ఓకే. ఈ ఒక్కటి చెప్తా. ఎప్పుడు సంపద కలిగిన,
ఎప్పుడు సంపద కలిగిన,
ఎప్పుడు సంపద కలిగిన
ఎప్పుడు సంపద కలిగిన
నప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నా, నప్పుడు బంధువులు
నప్పుడు బంధువులు
వత్తురది ఎట్లన్నా,
ఎట్లన్నా
దెప్పలుగా చెరువు నిండిన,
దెబ్బలుగా చెరువు నిండిన,
దెప్పలుగా చెరువు నిండిన
దెబ్బలుగా చెరువు నిండిన
గప్పలు 10,000 చేరు గదరా సుమతి, గప్పలు 10,000 చేరు
కప్పల 10,000
గదరా సుమతి.
కలరా సుమతి.
అంటే నేను ఒకసారి చదువుతా వినండి. ఎప్పుడు సంపద కలిగినప్పుడు బంధువులు ఒత్తురది ఎట్లన్నన్, దెప్పలుగా చెరువు నిండిన గప్పలు 10,000 చేరు గదరా సుమతి. అంటే ఏంటి? సంపద కలిగినప్పుడు వెంటనే చుట్టాలందరూ వస్తూ ఉంటారనమాట. వాళ్ళని మనం పిలవాల్సిన అవసరం లేదు ఇంటికి, వాళ్ళే పరిచయం చేసుకుంటూ వస్తుంటారు. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మీరు కష్టాల్లో ఉన్నారా, సుఖాల్లో ఉన్నారా అని చెప్పేసి. అదే మనం కష్టంలో ఉన్నప్పుడు, మన దగ్గర ఆస్తి లేనప్పుడు, సొమ్ము లేనప్పుడు అలా పట్టించుకునే వాళ్ళు ఉండరు, చాలా తక్కువ ఉంటారు. ఎలా అంటే దానికి ఎగ్జాంపుల్, ఒక చెరువులో వాటర్ ఉన్నాయి, చెరువు నిండా నీళ్ళు ఉన్నాయి. నీళ్ళు ఉన్నప్పుడు కప్పలు వాటంతటవే వస్తాయి. ఏంటి? చుట్టాలాగా. ఆ నీళ్ళు అనేది సంపద. ఓకేనా? సంపద అయినప్పుడు ఈ కప్పలు అనేవి చుట్టాలన్నమాట. చుట్టాలాగా మొత్తము వచ్చేసి అందులో ఉంటాయి. ఆ వాటర్ ఉన్నంత వరకు అందులోనే ఉంటాయి. అదే ఆ వాటర్ ఎండాకాలంలోనో ఆ టైంలోనో మొత్తం ఎండిపోయింది, అందులో వాటర్ ఏమీ లేవనుకో, ఆ కప్పలు అందులోనే ఉంటాయా? ఉండవు. ఎటువైపు వెళ్ళిపోయాయి? అటువైపు వెళ్ళిపోతాయి. అట్లా అన్నమాట. మన దగ్గర సంపద ఉన్నప్పుడు వాళ్ళు బంధువులు కానీ నెక్స్ట్ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే మన దగ్గరికి పిలవకుండానే వస్తారు. ఎలాగా అంటే ఎగ్జాంపుల్, కప్పలు ఎలా చెరువులో నీళ్ళు ఉన్నప్పుడు అన్నీ వచ్చి అందులో చేరుతాయో అలాగే బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ. అంటే ఏంటి, మనకు తగినంత సంపద ఉండాలి. ఓకేనా? తగినంత సంపద, మనకు తగినంత సంపద, ఎక్కువ సంపద కాదు. ఓకేనా? మనిషికి ఆశ ఉండాలి, అత్యాశ ఉండకూడదు. మనం బ్రతకాలి. ఓకేనా? మన పిల్లల్ని బ్రతికించుకోవాలి, మన ఫ్యామిలీని బ్రతికించుకోవాలి, మన కుటుంబాన్ని బ్రతికించుకోవాలి, మన ఊరిని బ్రతికించుకోవాలి. ఇంతవరకు ఓకే. లేదు ఈ దేశాన్ని ఏలాలి, ఈ ప్రపంచాన్ని ఏలాలి, నా దగ్గరనే ఎక్కువ సంపద ఉండాలి అనుకోవడం అత్యాశ. ఓకేనా?